నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రధానంగా ఇవాళ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ప్రధానంగా అందరి దృష్టి పార్లమెంట్ ఎన్నికలు. ఇక నెల రోజుల్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల పైన ప్రధానంగా దృష్టి అన్ని రాజకీయ పార్టీలు పెడుతున్నారు. మరీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కొంత ఎక్కువ ఫోకస్ పెట్టింది. పెద్ద ఎత్తున అప్లికేషన్స్ కూడా ఇవాళ ఇన్వైట్ చేశారు. దాదాపుగా వందలాది అప్లికేషన్స్ కూడా కాంగ్రెస్ పార్టీకి టికెట్ల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇదే ఫార్మాట్లో కొంత బీజేపీలో కూడా టికెట్ల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తుల వెల్లువ కనిపిస్తుంది. ఓవైపు ఇప్పటికే బీజేపీ పార్టీ కూడా పూర్తి స్థాయిలో తెలంగాణలో ఏకంగా ఇన్ఛార్జ్గా అమిత్ షానే ఇవాళ పూర్తి స్థాయిలో ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే కొంత అయోధ్య రామ మందిరం అంశం కొంత బీజేపీ కలిసి వస్తుందని కూడా బీజేపీ పార్టీ నమ్ముతుంది. ఇప్పటికే ఒక్కొక్క పార్లమెంటు వైజ్గా సెగ్మెంట్స్గా పెద్ద ఎత్తున అయోధ్య రామ మందిరానికి ఇక్కడి నుంచి ప్రజల్ని తీసుకెళ్లి అక్కడ రామ మందిరాన్ని చూపించే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. అది ఖచ్చితంగా కూడా ఒక రాజకీయ ఎత్తుగడలో భాగమనే చెప్పుకోవాలి. ఈ సందర్భంగా తాజాగా ఐదుగురికి భారతరత్న అవార్డు ఇచ్చారు. అది కూడా కొంత ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ గానే కొంత చూడాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా బయట ప్రజలు చెప్తున్నారు, విశ్లేషకులు కూడా చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భంలో బీజేపీ రాజనీతిజ్ఞుడుగా ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా పెద్ద ఎత్తున భారీ వ్యూహాలతోటి కొంత పార్లమెంట్లో మూడోసారి హ్యాట్రిక్ దిశగా బీజేపీని తీసుకెళ్లే ప్రయత్నం బీజేపీ చేస్తోంది. దాన్ని కట్టడి చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి, ఇండియా అలయన్స్ కూటమి కూడా చేసే ప్రయత్నాలు చేస్తుంది. కానీ కొంత దేశవ్యాప్తంగా కూడా కొంత భారత్ జోడో న్యాయ యాత్ర పేరుతో రాహుల్ గాంధీ కూడా కొంత దూసుకెళ్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఇప్పటికే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర తర్వాత ఎంత మేర దేశవ్యాప్తంగా ఎమర్జ్ అయ్యాడు. మరోవైపు సౌత్లో పెద్ద ఎత్తున ఇవాళ రాహుల్ గాంధీ ఇక్కడ భారత్ జోడో యాత్ర తర్వాత తెలంగాణలో అధికారం ఫామ్ చేసింది కాంగ్రెస్ పార్టీ, కర్ణాటకలో ఫామ్ చేసింది. సో ఇట్లా కాంగ్రెస్ పార్టీ సౌత్లో కొంత తన హవా చాటుకుంటూ వెళ్తుంది. సో ఈ సందర్భంలో తెలంగాణలో ఇప్పుడు హవా ఎవరిది కొనసాగుతుంది అంటే పార్లమెంట్ ఎన్నికల్లో హవా ఎవరిది? ఇప్పటికే మూడ్ ఆఫ్ నేషన్ అంటూ కూడా పెద్ద ఎత్తున ఇండియా టుడే సర్వే మనకు బయటకు వచ్చింది. పెద్ద ఎత్తున దాని మీద చర్చ జరుగుతుంది. సర్వే ఒక రకంగా సంచలనం రేపుతోంది. అయితే తెలంగాణలో మాత్రం కొంత కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగే అవకాశాలే పార్లమెంట్ కూడా ఉంటాయి అనేది కూడా ఆ ఆ సర్వే యొక్క రిపోర్టు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా OU JAC ఇచ్చినటువంటి సర్వే కూడా కొంత అప్పట్లో పెద్ద సంచలనం రేపింది. మన ఛానల్లో కూడా సుదీర్ఘంగా దాదాపుగా అప్పుడు చేసినటువంటి వీడియో దాదాపుగా మూడు లక్షల పైచిలకు వ్యూస్ కూడా వచ్చాయి మన ఛానల్లో OU JAC చేసినటువంటి సర్వే. సో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో అందరి దృష్టి పార్లమెంట్ వైపు ఉంది కాబట్టి మరి ఇప్పుడు OU JAC రిపోర్ట్ మొట్టమొదటిసారిగా పార్లమెంట్ ఎన్నికలకు OU JAC సర్వే రిలీజ్ చేసింది. ఆ సర్వే యొక్క రిపోర్ట్ మన చేతిలో ఉంది. సో ఆ సర్వే రిపోర్ట్లో ఏ ఏ పార్టీ గెలవబోతా ఉంది, ఏ ఏ పార్లమెంట్ స్థానంలో ఎక్కడెక్కడ ఏ రాజకీయ పార్టీ గెలవబోతోంది, ఎవరెవరి మధ్య పోరుండే అవకాశం ఉంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది కులంకుశంగా ఇన్డెప్త్గా మొత్తం పదిహేడు పార్లమెంట్లకు సంబంధించినటువంటి రిపోర్ట్ ప్రస్తుతం OU JAC ఇచ్చినటువంటి రిపోర్ట్ HashtagU చేతిలో ఉంది. సో ఈ సందర్భంగా మీరు కూడా అంటే ఈ సర్వే చూస్తున్నటువంటి మీరు కూడా ఖచ్చితంగా కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క పార్లమెంటు కవర్ అయ్యేటట్టుగా చివరి వరకు చూడండి. మరోవైపు ఖచ్చితంగా ఏ ఏ పార్లమెంట్లో ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనే అంశం పైన మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. మీ మిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మరోవైపు ఖచ్చితంగా కూడా ఇవాళ ఏ రాజకీయ పార్టీ వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరి వ్యూహం నెగ్గుతుంది, ఎవరి వ్యూహం వీగిపోతుంది, తెలంగాణతో పాటుగా దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఇవాళ పార్లమెంటు పోరులో ఏ పార్టీ గెలిచేకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, సో తెలంగాణలో రేవంత్ రెడ్డి వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయి, ఇట్లా అనేక అంశాలు. అంటే ఎన్ని సీట్లు గెలవబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే అధికార పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పార్లమెంట్ ఎన్నిక కాబట్టి ఎన్ని సీట్లు గెలిచే అవకాశాలు కాంగ్రెస్కు ఉన్నాయి, బీజేపీకి ఎన్ని, బీఆర్ఎస్కి ఎన్ని. మరి బీఆర్ఎస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున ఇవాళ పార్లమెంట్ మీద ఫోకస్ చేస్తుంది. ఇప్పటికే ప్రజలెవరు కూడా ఇవాళ వ్యతిరేకత భారీగా మూటగట్టుకుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకోవాలి. అసెంబ్లీలో ఆ రిజల్ట్ వచ్చింది. కేవలం urban vote bank Hyderabad G H M C రంగారెడ్డిలోనే కొన్ని సీట్లకే పరిమితమైంది. కేవలం ముప్పై తొమ్మిది సీట్లకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పరిమితమైనటువంటి ఈ సందర్భంలో మరి పార్లమెంట్లో ఎట్లాగో హైదరాబాద్ పార్లమెంటు ఎంఐఎం గెలుస్తుంది, ఇక రిమైనింగ్ పార్లమెంట్లో బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు దక్కే అవకాశాలు ఉన్నాయి అనేది అవన్నీ కూడా మీరు కామెంట్స్ చేయండి. మరోవైపు ఖచ్చితంగా మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు వైపు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు కూడా ఇవాళ పార్లమెంట్లో మెజారిటీ స్థానాలు గెలిచేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. దాదాపుగా అంటే ఒక్కొక్క రాజకీయ పార్టీ పన్నెండు నుంచి పద్నాలుగు స్థానాలు టార్గెట్గా పెట్టుకున్నాయి. మరి ఆ టార్గెట్ తెలంగాణలో రీచ్ అయ్యే అవకాశం ఉంటుందా అనేది ఇవాళ ప్రధానంగా చర్చ. విమర్శలు ప్రతి విమర్శలు కూడా పెద్ద ఎత్తున పార్లమెంటు వేదికగా, అంటే పార్లమెంట్కి ఈసారి ఏమి ఎజెండా అయ్యే అవకాశాలు ఉన్నాయనేది కూడా కొంత ప్రధానంగా రాజకీయంగా పొలిటికల్ సర్కిల్ చర్చ జరుగుతుంది. ఇప్పటికే కేఆర్ఎంబికి సంబంధించి కృష్ణా జలాల అంశం ఏదైతే ప్రాజెక్టుల అప్పగింత అంశం రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ఓవైపు కేసీఆర్ కాంగ్రెస్ను టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తుంటే రేవంత్ రెడ్డి దాన్ని తిప్పికొడుతున్నాడు. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టు గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద ఎత్తున ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ కింద ఇవాళ తెలంగాణలో ఎమర్జ్ అయింది. వేల కోట్ల కరప్షన్ కూడా కాళేశ్వరం సంబంధించినటువంటి జరిగినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో కాళేశ్వరం దగ్గరికి కూడా ఎమ్మెల్యేలను తీసుకెళ్లి చూపించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. సో కేఆర్ఎంబికి అట్లాగే నల్గొండలో భారీ బహిరంగ సభ పెట్టి నల్గొండ అంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆయువు పట్టుగా ఉన్నటువంటి నల్గొండలో అక్కడ దెబ్బ కొట్టాలనేది కేసీఆర్ యొక్క వ్యూహం. ఇప్పుడు కేసీఆర్ యొక్క వ్యూహానికి తిప్పికొట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఇప్పుడు అక్కడ అదే రోజున అక్కడ తీసుకెళ్తున్నాడు ఎమ్మెల్యేలందరినీ కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకెళ్లి అక్కడ మొత్తం పర్యటన చేపించి అక్కడ ఎట్లా కట్టారు, ఎక్కడ నిర్లక్ష్యత పాలైంది, ఇప్పటికే విజిలెన్స్ రిపోర్ట్ పెద్ద ఎత్తున మేడిగడ్డకు సంబంధించినటువంటి కానీ కాళేశ్వరం సంబంధించి కానీ ఒక సంచలనం రేపుతుంది తెలంగాణలో. ఏ ఒక్క నలుగురు కలిసినా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, మరోవైపు ఐఏఎస్ల పాత్ర పెద్ద ఎత్తున తీగలాగితే డొంక కదిలినట్టు అనేక మంది ఐఏఎస్లకు సంబంధించినటువంటి పాత్ర ఇవాళ వెలికి చూస్తూ ఉంది. సో ఇవన్నీ అంశాలు పార్లమెంట్కి ఒక పెద్ద ఎత్తున ఎజెండాగా ఫిక్స్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా జలాలు, నీట్ కృష్ణా జలాల అంశం ప్రధానంగా ఇవాళ పార్లమెంట్కి ఒక ఎజెండా ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో కరెంటు అంశం ఓవైపు, ఆరు గ్యారంటీల అంశం అప్పటికి వంద రోజులు పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటే ఇప్పటికి అరవై రోజుల కాంగ్రెస్ పార్టీ పాలన పూర్తయింది. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ ఒక హామీ ఇచ్చినటువంటి సందర్భంగా వంద రోజులు కూడా ఓపిక పట్టక బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే పెద్ద ఎత్తున ఫోర్ ట్వంటీ హామీలుగా కాంగ్రెస్ పార్టీని గ్రిల్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తోంది. కానీ ఇక్కడ పెద్ద ఎత్తున కానీ కాంగ్రెస్ పార్టీ అమలు చేసి తీరుతామంటూ చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేశారు, మరో రెండు ఆచరణకు సిద్ధంగా ఉన్నాయి. దాని కార్యాచరణ రూపంగా భాగంగా క్యాబినెట్ ఆమోదం తెలిపింది, అసెంబ్లీలో మాట్లాడారు, చర్చించారు, అసెంబ్లీలో కూడా బిల్లు పాస్ అవుతుంది. ఇట్లా ఎవరికి వాళ్ళు పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా వ్యూహాలు ప్రతి వ్యూహాలతోటి ముందుకెళ్తున్నారు. సో ఇప్పుడు మన ముందు ఓయూ జాక్ సర్వే రిపోర్ట్ ఉంది కాబట్టి ఆ సర్వే రిపోర్ట్లో సంచలన అంశాలు ఏమున్నాయి, ఎందుకంటే ఇండియా టుడే ఇచ్చినటువంటి మూడ్ ఆఫ్ the నేషన్లో కూడా దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి పది స్థానాలు వస్తాయంటూ కూడా ఇచ్చినటువంటి సందర్భంగా మరి ఓయూ జాక్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా ఏముందో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరోవైపు కామెంట్స్, రాజకీయంగా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి ఎవరి వ్యూహాలు నెగ్గుతాయి, ఎవరి వ్యూహాలు మిగిపోతాయి, ఎవరికి ఎన్ని ఎన్ని సీట్లు ఏ పార్టీకి వస్తాయి, ఈ అంశాలన్నీ కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, ఖచ్చితంగా మీ మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో ఇప్పుడు ఓయూ జాక్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే, సో ఇది ఓయూ జాక్ ఇచ్చినటువంటి సర్వే మన ముందుంది. తెలంగాణకు సంబంధించినటువంటి పార్లమెంట్లో సీట్ షేర్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి పది సీట్లు వస్తాయంటూ కూడా ఓయూ జాక్ చెప్పింది. ఏదైతే మూడ్ ఆఫ్ the nation ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉందో దానికి కొంత సిమిలర్ గానే కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి పది సీట్లు, బీఆర్ఎస్ పార్టీకి మూడు, బీజేపీకి రెండు స్థానాలు, ఎంఐఎంకి ఒకటి. సో ఇక్కడ క్లియర్గా చెప్పారు, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లు పది, కాంగ్రెస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చే సీట్లు మూడు, బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉన్న సీటు ఒకటి. మరి ఇంత దారుణమా? బీఆర్ఎస్ పార్టీ కేవలం ఒక్క సీట్లోనే గెలుస్తుందట గురు. అసలు ఇదైతే అసలు నాకు నమ్మదానికే లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి మూడు వస్తాయని చెప్తున్నారు చాలామంది, ఇవాళ ఒకటే ఒకటికి పరిమితం అయిపోయింది. బీజేపీ గెలిచే అవకాశం ఉన్నవి రెండు, ఎంఐఎం గెలిచే అవకాశం ఉన్నటువంటి సీటు ఒకటి. సో ఇది తెలంగాణ ఓయూ జాక్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్టు. పదిహేడు పార్లమెంట్లో ఎవరెవరు ఎక్కడెక్కడ క్లీన్ స్వీప్ చేయబోతున్నారో చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక నల్గొండ పార్లమెంట్ విషయం తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఉన్నాయి. భువనగిరి కాంగ్రెస్ కాంగ్రెస్, ఖమ్మం కాంగ్రెస్, మహబూబాబాద్ కాంగ్రెస్, పెద్దపల్లి కాంగ్రెస్, వరంగల్ కాంగ్రెస్, నాగర్ కర్నూలు కాంగ్రెస్, మహబూబ్ నగర్ కాంగ్రెస్, జహీరాబాద్ కాంగ్రెస్, చేవెళ్ళ కాంగ్రెస్, మల్కాజ్గిరి మల్కాజ్గిరి అసెంబ్లీ సెగ్మెంట్లో కొంత ఎక్కువ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అక్కడ మల్కాజ్గిరి అసెంబ్లీ గెలిచినటువంటి సందర్భంగా మరి ఆ పార్లమెంట్లో కాంగ్రెస్కి వన్ సైడ్ కనిపించట్లేదు, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా ఇక్కడ పోరు కనిపిస్తోంది. ఇక ఆదిలాబాద్లో కూడా కొంత కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గానే కనిపిస్తోంది. కానీ ఆదిలాబాద్ కొంత బీజేపీకి కూడా కొంత ఉంటుంది. మరి బీజేపీ ఇక్కడ ఎందుకు మెన్షన్ చేయలేదు నాకైతే తెలియదు. ఎందుకంటే ఆదిలాబాద్లో కొంత బీజేపీ కొంచెం గట్టిగానే ఉంటుంది. ఉత్తర తెలంగాణలో మరీ ముఖ్యంగా బీజేపీ కొంత హవా ఉంది ఇప్పుడు. ఆ సందర్భంగా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా వీళ్ళు ఇచ్చారు. నిజామాబాద్ విషయం తీసుకుంటే ఇక్కడ కూడా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ. ఇక్కడ బీజేపీ అరవింద్ కుమార్కి కొంత నెగిటివిటీ కనిపిస్తోంది గత రెండు సార్లు. అయితే ఈసారి కొంత పసుపు బోర్డు కూడా తీసుకొచ్చాడు కాబట్టి మరి బీజేపీ పార్టీకి అక్కడ నిజామాబాద్లో కొంత ఫేవర్గానే కనిపిస్తుంది. అట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా ఉంది. ఇక మెదక్ బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలిచే సీట్, ఎందుకంటే హరీష్ రావు అట్లాగే కేసీఆర్ ఇవన్నీ కూడా అక్కడ వాళ్ళ సొంత జిల్లా కాబట్టి ఉమ్మడి మెదక్ జిల్లా, ఆ పార్లమెంట్ బీఆర్ఎస్ గెలుస్తుందట. కానీ ఇవాళ మైనంపల్లి అక్కడ రంగంలో దిగుతున్నాడు. మైనంపల్లి తనయుడు ఇప్పటికే రోహిత్ అక్కడ ఎమ్మెల్యే గెలిచాడు మెదక్లో. మరి ఇప్పుడు ఆ పార్లమెంటు బీఆర్ఎస్ ఖాతాలేక ఆ ఒకటన్నా వస్తుందా, లేదంటే మైనంపల్లి దిగిన తర్వాత రంగంలోకి ఆ ఒక్కటి కూడా కోల్పోయి కాంగ్రెస్ ఖాతాలో పడుతుందో కూడా చూడాలి. ఎందుకంటే అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీని తీసేసే పరిస్థితి చాలా గట్టిగానే పనిచేస్తున్నారు వాళ్ళు కూడా. నెక్స్ట్ కరీంనగర్ విషయం తీసుకుంటే బండి సంజయ్ అక్కడ ప్రస్తుతం ఎంపీగా ఉన్నాడు. ఆయన అక్కడ కూడా మరొకసారి బీజేపీ గెలిచే ఛాన్స్ ఉందంటున్నారు. సికింద్రాబాద్ కూడా కిషన్ రెడ్డి గతసారి ఎంపీగా పోటీ ఉన్నారు, ఇప్పుడు అక్కడ కూడా బీజేపీ గెలిచే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇక నెక్స్ట్ హైదరాబాద్ విషయం తీసుకుంటే ఎంఐఎం. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి పది స్థానాలు పక్కా గెలుస్తాయి, మూడుట్లో టైట్ ఫైట్ ఉంది, కలుపుకుంటే పదమూడు స్థానాల దాకా కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవచ్చు. సో ఇక బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలిచే స్థానాలు ఒకటి. ఈ రెండు టైట్ ఫైట్లో ఏమన్నా ఒకటో అరా లూజ్ అవుతే రెండు గెలిస్తే మూడు బీఆర్ఎస్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ బీజేపీ కూడా రెండు కరెక్ట్గా ఖచ్చితంగా గెలిచే స్థానాలు, ఒకటి టైట్ ఫైట్ ఉన్న దగ్గర నిజామాబాద్, అది కాంగ్రెస్ గెలుస్తా బీజేపీ గెలుస్తా అని చూడాలి. మరి వస్తే రెండు లేదంటే మూడు, సేమ్ అట్లాంటి సిచ్యువేషన్స్. ఇక ఎంఐఎం ఎట్లాగో ఉన్నది ఒకటి. సో ఇప్పుడు ఇన్డెప్త్గా ఏ ఏ పార్టీకి ఎంతెంత ఓట్ షేర్ ఉంది అనేది కూడా పార్లమెంట్ వారీగా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ నల్గొండ పార్లమెంట్ విషయం తీసుకుంటే ఇక్కడ బీజేపీకి తొమ్మిది శాతం మాత్రమే ఓట్ షేర్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి థర్టీ టూ పర్సెంట్గా ఇచ్చారు. నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్గా చెప్తున్నారు. ఇక అదర్స్ కేవలం ఫోర్ పర్సెంట్. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పూర్తి మెజారిటీతో గెలిచే స్థానం ఇది వాస్తవానికి చెప్పాలంటే. చూడండి, Congress party fifty five, B R S thirty two, B J P nine percent, others four percent. So Nalgonda Congress party ఖాతాలో పడబోతోంది. నెక్స్ట్ భువనగిరి పార్లమెంట్ విషయం తీసుకుంటే భువనగిరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ యాభై ఒక్క శాతం అంటే above fifty percent Congress party vote షేర్గా కనిపిస్తోంది బీజేపీ కాంగ్రెస్ పార్టీకి. బీఆర్ఎస్ పార్టీకి కేవలం థర్టీ వన్ పర్సెంట్, బీజేపీకి ten percent, others eight percent. ఈ అదర్స్ కొద్దిగా అటు ఇటు టిల్ట్ అయితే కూడా కొంత మెజారిటీ పెరగవచ్చు.
సో ఇక ఖమ్మం విషయం తీసుకుంటే ఖమ్మంలో Congress party fifty nine percent, B R S twenty seven percent, B J P five percent, others nine percent. Khammam జిల్లా పార్లమెంటుకు సంబంధించి ఖమ్మం పార్లమెంటు గురించి మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాలి. పెద్ద ఎత్తున ఇవాళ సీట్లు కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం పెద్ద ఎత్తున ఫైట్, హోరాహోరీ పోరు ఖమ్మంలో జరుగుతుంది. ఒకవేళ సోనియా గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ కూడా కొంత పోటీ ఉండమని కోరుతున్నారు పీసీసీ నేతలు. రేవంత్ రెడ్డి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు. కానీ కొంత ఆమె వస్తే సీట్ను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆమె రాకపోతే రేణుకా చౌదరి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్ముడు ప్రసాద్ రెడ్డి, భట్టి విక్రమార్క ఏదైతే డిప్యూటీ సీఎం ఉందో ఆయన వైఫ్ మల్లు భట్టి సంబంధించినటువంటి వైఫ్ నందిని, తర్వాత ఇక తుమ్మల నాగేశ్వరరావు కొడుకు యుగంధర్, ఇట్లా హేమా హేమీలు ఖమ్మం పార్లమెంట్కి ఇవాళ రేసులో ఉన్నారు. మరి నిజంగానే అధిష్టాన పెద్దలు ఎవరైనా వస్తే వీళ్ళందరూ కూడా ఆమెకు సపోర్ట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు ఎవరు రాకపోతే ఈ నలుగురు ఐదుగురులోనే ఒక యుద్ధ వాతావరణం, టికెట్ కోసం కొంత కష్టపడాల్సినటువంటి అవసరమే ఉంది. ఒక హాట్ సీట్గా ఖమ్మం చెప్పుకోవచ్చు కాంగ్రెస్ పార్టీలో. మరీ ముఖ్యంగా ఖచ్చితంగా గెలిచే సీటు కాంగ్రెస్ పార్టీ. ఇక నెక్స్ట్ పార్లమెంట్ విషయం తీసుకుంటే మహబూబాద్. మహబూబాద్ పార్లమెంట్ విషయంలో Congress party forty nine percent ఇచ్చారు vote share. Next B R S party thirty seven percent, B J P six percent, others eight percent. So ఇక్కడ కూడా కొంత కాంగ్రెస్ పార్టీకే ఛాన్స్ ఉంటుంది. దాదాపుగా పది నుంచి పదమూడు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందట. నెక్స్ట్ పెద్దపల్లి విషయం తీసుకుంటే ఇక్కడ కూడా Congress party forty eight percent, మరి B J P eight, others nine, B R S thirty five. మరి ఇక్కడ బీఆర్ఎస్కి ఇక తగ్గుతుంది ఇప్పుడు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎంపీ ఎవరైతే వెంకటేష్ నేత ఉన్నాడో ఆయన తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా మరి ఒక యుద్ధం, ఎందుకంటే ఇక్కడ పెద్దపల్లి నియోజకవర్గం అంటే కొంత గడ్డం వివేక్ వెంకటస్వామి అడ్డా. అక్కడ ఇప్పుడు వాళ్ళ తనయుడుగా ఉన్నటువంటి గడ్డం వంశీ కొంత టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఆల్మోస్ట్ వాళ్ళు టికెట్ కన్ఫర్మ్ అని అనుకున్నారు వాళ్ళందరూ కూడా. సో ఇప్పుడు సైలెంట్ ఆపరేషన్ రేవంత్ రెడ్డి చేశాడు. కామ్గా వెంకటేష్ నేతను పట్టుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో కండువాగా అప్పేశాడు. ఇప్పుడు ఆయనకు కూడా టికెట్ హామీ ఉంది, ఈయనకు కూడా టికెట్ హామీ ఉంది. మరి ఇద్దరిలో వారు జరగబోతా ఉంది, ఎవరికి టికెట్ ఇస్తారు అని చెప్పేసి. సో వెంకటేష్ నేతక గడ్డం వంశీ అనేది కూడా చూడాలి. మరి పెద్దపల్లి కూడా కాంగ్రెస్ పార్టీ ఖాతాలోనే ఉంది. నెక్స్ట్ పార్లమెంట్ వరంగల్ తీసుకుంటే వరంగల్ కూడా ఇప్పుడు రాజయ్య వస్తే వరంగల్లో రాజయ్యకి టికెట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆయన కోసం పెద్ద ఎత్తున ఇవాళ పైరవీలు జరుగుతూ ఉన్నాయి, మంత్రాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ పక్కా గెలిచే సీటుగా చెప్పుకోవచ్చు. Forty six percent vote share కనిపిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. మరి B R S party thirty three, B J P thirteen, others eight. అంటే దేశవ్యాప్తంగా బీజేపీకి హవా ఉన్నప్పటికి కూడా తెలంగాణలో కాంగ్రెస్ హవా కొనసాగుతోంది. ఎందుకంటే బీజేపీకి చూస్తాం మేము ఎక్కడ కూడా ఇరవై పర్సెంట్ దాటినటువంటి సందర్భాలు లేవు. ఇక్కడ అంతా కూడా మొత్తం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ హవానే ఉంది. Nagar Kurnool forty nine percent Nagar Kurnool, B R S twenty eight, B J P twelve, others eleven. ఇక్కడ కూడా మల్లు రవి పోటీలో ఉన్నాడు. ఇంకా చాలామంది నాగర్ కర్నూలులో కూడా పెద్ద ఎత్తున పోటీలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. ఇక అన్ని పార్టీల్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ కూడా అట్లాగే ఉంది పరిస్థితి. నెక్స్ట్ మహబూబ్ నగర్ పార్లమెంట్ విషయం తీసుకుంటే Congress party fifty one, B R S nineteen, B J P twenty three, seven others. So Mahabubnagar కూడా సేమ్ ఇట్లా సిచ్యువేషన్. ఇక్కడ సిడబ్ల్యూసీ మెంబర్ వంశీ కొంత మహబూబ్నగర్ ఉంటారంటున్నారు బరిలో. మరి చూడాలి మరి ఎట్లా ఉంటుందో. జహీరాబాద్ విషయం తీసుకుంటే Congress party forty three percent, others five percent, B J P nineteen, B R S thirty three percent. ఇక్కడ జహీరాబాద్లో బీజేపీలో పోటీ ఉంది, అక్కడ ఓటింగ్ షేర్ నైన్టీన్ పర్సెంటే ఉంది. కానీ ఇక్కడ జహీరాబాద్ పార్లమెంట్ విషయం తీసుకుంటే అంతా కాంగ్రెస్ కంచుకోట. ఎందుకంటే ఇప్పుడు ఎల్లారెడ్డి తీసుకున్నా, జుక్కలు తీసుకున్నా, అక్కడ ఉన్నటువంటి అన్ని ఆల్మోస్ట్ అసెంబ్లీ సెగ్మెంట్స్ అన్ని కూడా కొంత కాంగ్రెస్కి ఫేవర్గా ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్. అక్కడ ఇవాళ బీజేపీలో టైట్ ఫైట్ కనిపిస్తోంది, చాలామంది ఆస్పిరెంట్స్ అక్కడ కనిపిస్తూ ఉన్నారు బీజేపీలో. ఓవైపు పైడి ఎల్లారెడ్డి ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, మరోవైపు చెరుకు కరణ్ రెడ్డి కొత్తగా తెర మీదకి వస్తున్నాడు, ఆయన పేరు వినిపిస్తూ ఉంది. మరి చూడాలి మరి జహీరాబాద్ ఎట్లా ఉంటుందో. నెక్స్ట్ చేవెళ్ళ, చేవెళ్ళ కూడా అంతే హాట్ సీటు. ఒక రకంగా రేవంత్ రెడ్డి దీన్ని ప్రత్యేకంగా తీసుకున్నాడు పెద్ద ఎత్తున. ఇప్పుడు చేవెళ్ళ ఎంపీ టికెట్ పట్నం సోదరులకి, వాళ్ళ ఎవరైతే పట్నం మహేందర్ రెడ్డి భార్యగా ఉన్నటువంటి సునీతారెడ్డికి ఇస్తారంటున్నారు కాంగ్రెస్ పార్టీ. మరోవైపు రఘునాథ్ యాదవ్ కూడా కొంత కన్ఫర్మ్ అంటున్నారు టికెట్ చేవెళ్ళ నుంచి, ఎందుకంటే బీసీ బిడ్డ కాబట్టి రఘునాథ్ యాదవ్ కూడా కొంత ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి you youth సేవా కార్యక్రమాలు చేస్తారు, శేర్లింగంపల్లి టికెట్ ఎక్స్పెక్ట్ చేసి త్యాగం చేశాడు, ఇట్లా అనేక అంశాలు వస్తున్నాయి. కానీ లాస్ట్ మూమెంట్ పట్నం మహేందర్ రెడ్డి వైఫ్ సునీతారెడ్డికి కూడా ఇస్తారని చర్చ జరుగుతుంది. కానీ Congress party thirty eight percent, B J P twenty eight, B R S twenty six, others eight. చేవెళ్లలో కూడా కొండా విశ్వేశ్వర రెడ్డి బరిలో ఉన్నాడు బీజేపీలో, మాజీ ఎంపీ. మరొక వైపు ఇక్కడ రంజిత్ రెడ్డి కూడా ఇప్పుడు ప్రస్తుత ఎంపీ కూడా చేవెళ్ళ నుంచి పోటీలో ఉన్నాడు. సో ఇక్కడ కూడా టైట్ ఫైటే కనిపిస్తూ ఉంది చేవెళ్ళ కూడా. నెక్స్ట్ మల్కాజ్గిరి, ఇది కూడా హాట్ సీటే మల్కాజ్గిరి. ఇక పార్లమెంట్లో ఉన్న పదిహేడులో ఆల్మోస్ట్ ఏడెనిమిది స్థానాలు హాట్ సీట్లు అని చెప్పుకోవాలి. సో నెక్స్ట్ మల్కాజ్గిరి విషయం తీసుకుంటే Congress party thirty three percent, B R S thirty seven, B J P twenty five, others five. Malkajgiri Revanth Reddy ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎం అయ్యాడు, ఆయన సీటు కూడా ఖాళీ అయింది. సో ఇప్పుడు మల్కాజ్గిరి ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి పెద్ద ఎత్తున ఇక్కడ ఈ నియోజకవర్గం పైన ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ టికెట్ కూడా కొంత ఆచితూచి ఇచ్చే అవకాశమే కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. ఓవైపు బీజేపీ బీఆర్ఎస్ కూడా అంతే ఉంది. ఇక బీఆర్ఎస్లో అయితే ఓవైపు ఆయన మాజీ మంత్రి మల్లారెడ్డి ఆయన కొడుకుని రంగంలో దింపాలని ట్రై ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు కేసీఆర్లో మూడు మూడు పదవులు ఉన్నాయి ఆయన కుటుంబంలో, మాకు మూడు పదవులు ఉంటే తప్పేంది, మా ఇంట్లో కూడా మూడు పదవులు ఉండండి, మాకు టికెట్ ఇవ్వండి అని కోరుతా ఉన్నాడు. అవసరం అనుకుంటే ఆయన కూడా నేను పోటీ చేస్తా అని చెప్తా ఉన్నాడు. నేను ఎమ్మెల్యేకి రాజీనామా చేసి ఎంపీగా పోతా అంటున్నాడు. ఎందుకంటే స్టేట్లో ఎట్లాగో బీఆర్ఎస్ పీకింది కాబట్టి ఇక దేశంలో ఉన్న కొద్దిగా హవా చాటుకుందాం అనే ప్రయత్నాలు మల్లారెడ్డి చేస్తున్నాడు తెలివిగా. ఇక ఇది మల్కాజ్గిరి పరిస్థితి. ఇట్లా అనేకం కనిపిస్తా ఉన్నాయి. నెక్స్ట్ ఆదిలాబాద్, ఆదిలాబాద్ విషయం తీసుకుంటే ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మరి ఇక్కడ Congress party thirty three, B R S thirty seven. ఇక్కడ ఆదిలాబాద్ బీఆర్ఎస్ ఉంది అనుకుంటా, బీఆర్ఎస్కి ఎక్కువ ఉంది ఇక్కడ vote share. B J P twenty five, others five percent.
నెక్స్ట్ నిజామాబాద్ తీసుకుంటే ఇక్కడ Congress party thirty three, B R S twenty సిక్స్కే పరిమితమైంది, B J P thirty five, other six. ఇక్కడ బీజేపీ ఖచ్చితంగా గెలిచే స్థానం ఇది నిజామాబాద్. సో నెక్స్ట్ మెదక్ విషయం తీసుకుంటే మెదక్లో Congress thirty, B R S forty two, B J P twenty four, others four percent. So ఇక్కడ కూడా మెదక్లో కూడా కొంత బీఆర్ఎస్ హవా చాటుతుందని ఇస్తారు. కానీ ఇక్కడ కొంత మైనంపల్లి హనుమంతరావు కనుక రంగంలో దిగితే ఖచ్చితంగా కూడా ఇవాళ చాలా హెవీ కాంపిటీషన్ ఖచ్చితంగా కొట్టిపడేస్తారు. హరీష్ రావుకి కొంత దెబ్బే ఇది వాస్తవానికి. నెక్స్ట్ కరీంనగర్ విషయం తీసుకుంటే కరీంనగర్లో B J P forty one percent, B R S thirty one, Congress twenty four. ఇక్కడ కాంగ్రెస్ పెద్దగా ప్రభావం చూపే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ బండి సంజయ్ స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి ఆయన గెలిచే అవకాశాలు ఉంటాయి. మరోవైపు ఆయన అధ్యక్షుడి నుంచి తప్పించిన తర్వాత ఆయన మీద సింపతి కూడా కొంత యాడ్ ఆన్ అయింది కాబట్టి ఖచ్చితంగా కొంత ఛాన్సెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ సికింద్రాబాద్ పార్లమెంటు కిషన్ రెడ్డి అడ్డా అని చెప్పుకోవాలి, ఆయన అక్కడి నుంచే గెలిచాడు కాబట్టి గతంలో. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ట్వంటీ టూ కనిపిస్తుంది, B R S thirty one, B J P thirty nine, others eight. ఇక్కడ బీజేపీ హవా స్పష్టంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక హైదరాబాద్ పార్లమెంట్, ఇక్కడ ఎంఐఎం, ఇది ఒక్కటే ఎంఐఎంకి దిక్కు ముక్కు. ఎంఐఎంకి థర్టీ సెవెన్ పర్సెంట్ ఇక్కడ ఓట్ షేర్ కనిపిస్తుంది, B R S seventeen, B J P nineteen, Congress twenty one. Congress కొంత ఖచ్చితంగా హైదరాబాద్ జిహెచ్ఎంసీ, హైదరాబాద్ సికింద్రాబాద్ మీద ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం పక్కగా ఉంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచే కొంత ఎక్కువ జిహెచ్ఎంసీ లీడర్లని వాళ్ళని వీళ్ళని అందరినీ కూడా తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కొంత హైదరాబాద్ ఫోకస్డ్ కానీ కొంత రాజకీయం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. అది కొంత ఇంకొంత మరింత ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో ఇక ఓవరాల్గా చూసుకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో కూడా ఏ ఏ పార్లమెంట్లో ఎవరెవరికి టికెట్లు వచ్చే అవకాశం ఉన్నాయి, ఎవరెవరు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి, ఎవరెవరు ఎక్కడెక్కడ వార్ జరగబోతా ఉంది అని కూడా నేను ఒక క్లియర్ కట్గా ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో నేను మీకు చెప్తాను ఒకరోజు. దాని మీద కూడా ఒక సపరేట్ ఒక వీడియో చేసి ఒకరోజు ప్లాన్ చేస్తాను నేను దాని మీద. ఎందుకంటే చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాయి. ఎందుకంటే చాలా పార్లమెంట్లో ఒక్కో రోజు ఒకరు తెర మీదకి వస్తారు, పెద్ద ఎత్తున అప్లికేషన్లు అన్ని పార్టీల్లో బీజేపీ కాంగ్రెస్లో ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో నేను ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే అది ఇప్పుడే చేస్తే కొంచెం ప్రీ అర్లీ అవుతుందని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతవరకు ఏ పార్టీకి ఎవరెవరికి ఏది ఇవ్వాలని కూడా కొంత క్లారిటీ కొంత కరువు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒకసారి క్లారిటీ వచ్చిన తర్వాత క్యాండిడేట్స్ సంబంధించి కూడా నేను ఒక వీడియో మీ చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో మొత్తం మీద ఇది OU JAC ఇచ్చినటువంటి సర్వే. ప్రస్తుతం దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఓవరాల్గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి పది, బీఆర్ఎస్ మూడు, బీజేపీ రెండు, ఎంఐఎం ఒక స్థానంగా పార్లమెంట్లో పదిహేడులో కూడా గెలవబోతోంది. కాంగ్రెస్ పార్టీ హవా తెలంగాణలో స్పష్టంగా కనిపిస్తోంది. గెలిచే స్థానాలన్నీ కూడా ఏ ఏ పార్లమెంట్ స్థానాలు కూడా నేను ఇందాక మీకు చెప్పడం జరిగింది. సో ఈ సందర్భంగా తెలంగాణలో మీ అభిప్రాయాలు, రాజకీయంగా పార్లమెంట్లో ఎన్ని స్థానాలు గెలవబోతోంది, రేవంత్ రెడ్డి వ్యూహాలేంటి, ఏ ఎజెండా తెర మీదకి రాబోతోంది, ఇట్లా అనేక అంశాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, ఈ వీడియోని ఖచ్చితంగా కూడా షేర్ చేయండి.